అంటే వారు పిఎస్సి సమావేశానికి సంబంధించినంత వరకు అత్యవసరమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం కూడా జరుగుతుంది సార్.
ఉమ్, ఉమ్,
అంటే పార్టీ యొక్క పటిష్టత లేనప్పుడు మాత్రమే ఈ అత్యవసరమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
ఉమ్,
అంటే వివిధ అనుబంధ విభాగాలకి అధ్యక్షులుగా ఉన్నటువంటి ఆ మాజీ శాఖల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో అప్పుడు నడిచింది పార్టీ, ఇప్పుడు కూడా నడుస్తుంది.
ఉమ్, ఉమ్,
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఒక కీలు బొమ్మలాగా ఒక కీ రోల్ పాత్ర పోషిస్తున్నారు తప్ప ఇక్కడ అంతా కూడా అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏ రకంగా సజ్జల రామకృష్ణారెడ్డి అనేటువంటి వ్యక్తి చక్రం తిప్పేవాడు అన్నది క్లియర్ గా అందరికీ తెలిసిన విషయమే.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు కొన్ని రోజులు అరెస్ట్ కాబోతున్నారా, బిగ్ బాస్ లో ఉన్నటువంటి వ్యక్తి అన్న విషయం అయితే మాత్రం చర్చ నడుస్తూ ఉంది సార్.
ఉమ్,
అంటే లిక్కర్ స్కామ్ లో ఏ విధంగా వీళ్ళు ఆ ముడుపుల్ని ఎలక్షన్ లో ఉపయోగించడం, ఎన్నికల్లో డబ్బులు పంచడమే తప్పు. అలాంటిది ఆ లిక్కర్ స్కామ్ లో సంపాదించేటువంటి డబ్బులు లెక్క ఉండదు కాబట్టి ఆ రోజు ఎన్నికల్లో వీళ్ళు పంచడం కానీ, అలాగే దానికి సంబంధించినంత వరకు అంటే ఓటర్లు మళ్ళీ ప్రభావితం చేసే విధంగా వీళ్ళు మళ్ళీ అధికారంలోకి రావడానికి ప్రజల నుంచి దోపిడీ చేసినటువంటి ధనాన్నే మళ్ళీ ప్రజలకి ఓటు రూపంలో కొనడానికి ఉపయోగించారు. ఇందులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా కీలకమైనటువంటి కేసులు అయితే ఎదుర్కోబోతున్నారనేది మాత్రం అర్థమవుతుంది సార్. అంటే వీళ్ళు ఏదో ఒక మూవీలో చూపించినట్టుగా ఏ రకంగా ఈ లిక్కర్ స్కామ్ లో సంపాదించినటువంటి డబ్బుల్ని అక్కడ ఆ ఏ విధంగా లెక్క పెట్టించేవారు మిగతా వాళ్ళ దగ్గర నుంచి అన్నది కూడా ఇవన్నీ కూడా సిట్టు విచారణలో అయితే మాత్రం పూర్తిగా ఇవన్నీ తేట తెల్లమై అవుతున్నాయి సార్.
ఉమ్,
అంటే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఇవాళ కనిపిస్తాం, అంటే ఆధారాలతో సిట్ చూపించగలుగుతుంది. అంటే వంద కోట్ల స్కామ్ జరిగినటువంటి ఢిల్లీ లాంటి ప్రదేశంలోనే అరెస్టులు జరిగినప్పుడు ఇక్కడ పది కోట్ల లేకపోతే అరవై ఎనిమిది కోట్ల లేకపోతే మూడు వేల ఐదు వందల కోట్ల అన్నది క్లియర్ గా సిట్ లో ఉంది సార్.
ఉమ్,
ఆ సిట్టు అది మూడు వేల ఐదు వందల కోట్లు చూపిస్తుంది కాబట్టి ఖచ్చితంగా అరెస్ట్ అనేది మాత్రం ఇందులో బిగ్ బాస్ కి అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళడం అయితే ఖాయమవుతుంది. అందుకే సార్ చాలా మంది సీనియర్స్ కూడా పార్టీకి దూరంగా కావచ్చు, కాకపోతే ఈ రోజు పార్టీని లీడ్ తీసుకోవడానికి కూడా నేనా నువ్వా అన్నట్టు పోటీ పడుతున్నటువంటి పరిస్థితి.
ఉమ్.
ఈ రోజు కొన్నిసార్లు మనం చూస్తున్నాం, రోజా గారు లాంటి వ్యక్తి ఎంత దిగజారిపోయి హై ఫోకస్డ్ గా కనిపించాలి పార్టీలోనని ఆమె రోజు రోజుకి దిగజారిపోయి ఏ రకంగా మాట్లాడుతుంది ఇవాళ కూటమి ప్రభుత్వం మీద కావచ్చు.
అంటే ఏంటి ఈ మధ్య కరెక్టే మీరు చెప్పినట్టు రోజా రోజా గారు కావచ్చు, తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, సో వీళ్ళిద్దరూ ఈ మధ్యకాలంలో బాగా యాక్టివ్ అయిపోయారు మీరు చెప్పినట్టు. అంటే ఏంటి పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగూ అరెస్ట్ అవుతారేమో, సో అరెస్ట్ అయితే పార్టీని క్యాప్చర్ చేద్దామని ఏంటి అసలు మీ ఉద్దేశం ఏంటి? ఇప్పుడైతే చెప్పబోయారు.
అవును సార్, ఎందుకంటే ఇద్దరు కూడా ఒకే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు, వాళ్ళకే ఎక్కువ అవకాశం ఉంటది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీయే తొంభై శాతం వాళ్ళకు వాళ్ళకి మాత్రమే పంచుకునేటువంటి పార్టీ కాబట్టి ఇవాళ అధికారం కూడా ఏ రక పార్టీలో ఉన్నటువంటి బాధ్యతలు కావచ్చు, లేకపోతే పార్టీలో ఒక అధ్యక్ష పదవిలో ఉన్నప్పటికీ పార్టీని లీడ్ చేస్తారనేటప్పటికీ అది ఫోకస్ వేరుగా ఉంటది. కాబట్టి ఇవాళ సజ్జలా గారు కావచ్చు, రోజా గారు కావచ్చు, రోజు రోజుకి పోటీ పడుతున్నటువంటి పరిస్థితి. మొన్నటి వరకు వీళ్ళు కనుమరుగైపోయినటువంటి పరిస్థితిగా కనిపించినప్పటికీ కొంతమంది పేర్ని నాని లాంటి వ్యక్తులు, బొత్స గారు లాంటి వ్యక్తులు ఆఫ్టర్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత నుంచి వాళ్ళందరూ కూడా చాలా మంది యాక్టివ్ గా ఉన్నారు. అంటే ఆ ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకొస్తారు, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి వస్తే గనక అంటే నా ఎస్సీలు నా ఎస్సీలు నా బీసీలు అని చెప్తూ ఉంటారు కదండి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగేమైనా పార్టీ బాధ్యతలు అప్పగించి వెళ్తారా, లేకపోతే సకల శాఖ మాజీ సకల శాఖ మంత్రి గారు అయినటువంటి సజ్జలా గారికి అప్పచెప్తారా, లేకపోతే తన సామాజిక వర్గం అయినటువంటి రోజా గారికి అప్పచెప్తారా? ఇదంతా కూడా ప్రజల్లో చర్చ నడుస్తూ ఉంది సార్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా స్టెప్ తీసుకోబోతున్నారు అనేసి. ఆయన ఆ ఇక్కడ తాడేపల్లి ప్యాలెస్ కన్నా కూడా సార్ ఎక్కువ యలహంక ప్యాలెస్ లోనే ఎక్కువగా ఆయన గడుపుతూ ఉన్నారు కాబట్టి ఏదో వారానికి రెండు మూడు సార్లు ఆట విడుపుగా వచ్చి ఆటలు అరటిపండులే వెళ్ళిపోతూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మాత్రం ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ కనిపించలేనటువంటి పరిస్థితి సార్. అంటే ఏపీలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు అన్న చర్చ కూడా నడుస్తూ ఉంది. రోజు ప్రజల మధ్య పోరాటం చేస్తాను, పాదయాత్ర చేస్తాను అన్నటువంటి వ్యక్తి యలహంక ప్యాలెస్ ను వదిలి రాకపోవడానికి కారణం ఏంటి అన్నది కూడా ప్రజల చర్చ నడుస్తూ ఉంది. లిక్కర్ స్కామ్ లో అయితే మాత్రం సార్ ప్రజలు అంటే ఇక్కడ డబ్బు విషయం పక్కన పెడితే ప్రజల ప్రాణాలతో చెలగాట చెలగాటమాడి చాలా మంది ప్రాణాలకి మరణాలకు కారణమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
ఆడపడుచులకి సంపూర్ణ మద్యపానం నిషేధం చేస్తానని ఆ రోజు ఆ హామీ ఇచ్చి అధికారంలో వచ్చినటువంటి వ్యక్తి
మరి ఆ దిశగా ఇప్పటి వరకు మరి కరెక్టే, మీరు మొదటి నుంచి కూడా గతంలో కూడా, ఇప్పుడు గతంలో మీరు అధికారంలో లేనప్పుడు గతంలో అనేక విమర్శలు చేశారు. సో ఇప్పుడు అధికారంలోకి వచ్చి కూడా ఇంకా విమర్శలు ఎందుకు? మరి దాని మీద కేసు పెట్టండి. మీరు చెప్పినట్టు ఇంతమందికి లివర్ డ్యామేజ్ అయింది, ఇంతమందికి ఆరోగ్యం పాడైంది, లేకపోతే ఇంతమంది చనిపోయారని చెప్పేసి మీరు ఆరోపణలు చేసే క్రమంలో మరి ఎందుకు ఆ దిశగా కేసులు పెట్టలేకపోతున్నారు? కేవలం వాటిని ఆరోపణలకు ఎందుకు పరిమితం చేస్తున్నారు మీరు?
సార్ ఆరోపణలకే పరిమితం చేయడానికి కాదు. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు లిస్టు ఏం జరిగింది, ఈ రోజు ఏం జరుగుతుంది అన్నది కూడా, మద్యం సిండికేట్ లో ఏం జరిగిందన్న విషయం మీద దాని మీద ఆ వెనకాల ఆ ఆదేశాలు ఇవ్వడం జరిగింది, ఆయా లిస్టులు సేకరించడం జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఇంకొక బెనిఫిట్ ఏంటంటే కనుక ఆ రోజు కోవిడ్ లో కూడా చాలా మరణాలని వీళ్ళు కలిపేశారు సార్. అంటే లివర్ డ్యామేజ్ అయిపోయినటువంటి వ్యక్తులు ఆ రోజు ఆ చాలా మంది ప్రాణాలు కోల్పోయినటువంటి వ్యక్తులు, వాళ్ళందరి లిస్టు సేకరించే పనులు అయితే ఈ రోజు ప్రతి సిట్ కూడా వెనకాల నుంచి ఇదంతా కూడా కసరత్తు చేస్తుంది సార్ ఆయా శాఖలకు ఆదేశించి. కాకపోతే ఆ మరణాల సంఖ్య ఏ రకంగా ఉందంటే అది కోవిడ్ మరణాలా ఈ మరణాలా అన్న దాన్ని కూడా పూర్తిగా తేల్చుకోలేకుండా అందులో కలిపేసినటువంటి పరిస్థితి.
ఉమ్.
అంటే ప్రతి రూపాయిని దోపిడీ చేశారు సార్. అంటే నాసి రకం మద్యాన్ని అమ్మి ప్రజల ప్రాణాలతో చెలగాటం అనేటువంటి ఇలాంటి వ్యక్తులు అయితే మాత్రం మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశము లేదు.
ఉమ్. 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 ఉమ్.
ఇలాంటి వ్యక్తులకైతే మాత్రం కఠినమైనటువంటి శిక్షలు పడాలి సార్.
Okay
ముందు చర్యలు తీసుకోవాలి.
okay madam.
ఆ అరెస్ట్ చేస్తే సానుభూతి పెరుగుతేమో అని అనుకుంటున్నారు, కానీ ప్రతి ఇంట్లోని వీళ్ళ గురించి కష్ట నష్టాలు భరించినటువంటి వ్యక్తులు కావచ్చు, ఆ వ్యక్తుల్ని చనిపోయినటువంటి వ్యక్తులు కూడా ఇంటికి తీసుకొచ్చి ఇవ్వలేము.
Um. Okay um.
ఆ కుటుంబం ఎంత బాధపడుతుంది అన్నది ఈ రోజుకి ఆ ఎఫెక్ట్ అయ్యి ఇంటి మీద పడుతూనే ఉంటది. ఆ మద్యాన్ని బానిసైనటువంటి ఆ వ్యక్తులు చనిపోయినప్పుడు కూడా.
Okay madam. Yeah okay ఓకే వస్తా వస్తాను మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. Yeah okay madam.
Okay.
అవునవును, అది మీరు తేల్చాలి కానీ.